నమస్తే, నేను మీ Soujanya. Welcome to my channel. ఈరోజు వెర్మిసిల్లితోటి బర్ఫీ చేద్దాం అనుకుంటున్నాను. నార్మల్గా దీంతో సేమియా చేసుకుంటారు, అన్నీ చేసుకుంటారు. కానీ వెరైటీగా చేద్దామని చెప్పి నేను వెర్మిసిల్లి బర్ఫీ అనమాట. చేసే ఉండుంటారేమో, కాకపోతే ఇదొక వెరైటీ అనమాట. ఓ ప్యాకెట్ సేమియా తీసుకోవాలి. దీన్ని యాక్చువల్గా చేత్తో నలిపి మెత్తగా పౌడర్ చేద్దాం, కొద్దిగా కచ్చపచ్చగా అనుకున్నాను, కానీ అది అవ్వలేదు. సరే అని ఒక మిక్సీలో వేసి కొద్దిగా కచ్చపచ్చగా రెండుసార్లు డ్ర డ్ర అనమాట రివర్స్లో తిప్పాను అనమాట. ఇది బాండీలు వెలిగించాను. ఇక నెయ్యి వేసేసి దానిలో జీడిపప్పు ఆల్రెడీ నెయ్యి వేసాను, మీకు చూపించాలి కదా అని ఊరకట్లా పెట్టానమాట. ఈ జీడిపప్పు జీడిపప్పు కొద్దిగా లైట్ గోల్డెన్ ఫ్రై వచ్చేలాగా వేయించాలి. వేయించేసాక దాంట్లో కొద్దిగా కిస్మిస్ వేసి వేయించేసేయాలి. ఇదంతా మామూలే, ఏముందబ్బా స్పెషల్ అనుకుంటారు కదా, ఏమీ ఉండదు, కానీ లాస్ట్లో ఉంటుంది అనమాట. ఇదిగోండి గ్రైండర్లో వేస్తున్నాను. కొద్దిగా కొద్దిగా మరీ ఫైన్ పౌడర్ కాదు, కొద్దిగా కచ్చకచ్చ దడదడ అట్లా చేసి పెట్టుకొని ఆ నెయ్యి ఇవన్నీ వేగాక ఇవి తీసేసి ఇది సేమియా వేసి నూనెలో వేయించాలన్నమాట. ఇవన్నీ కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేయించాలి. ఏదో ఒకటి సాయంకాలం కొద్దిగా తినాలనిపించింది ఈరోజు స్వీటు, అందుకని చెప్పేసేసి స్వీట్ చేసేసాను అనమాట. అది సంగతి. గోల్డెన్ ఫ్రై అయ్యాక ఇవి తీసేసి దాంట్లో వేసేసి, ఎప్పుడు ఒకేలా చేసుకుని తింటే ఏముంది వెరైటీ అని ఈరోజు ఇలాగ చేస్తున్నాను అనమాట. అది సేమియా వేసేసాను, అదే నెయ్యిది అనమాట, ఇంకెక్కువ వేయలే, మళ్ళీ ఎంత నెయ్యి ఎక్కువ అవిద్దని దీంట్లోనే వేసేసి వేయించేస్తున్నాను. గోల్డెన్ ఫ్రై వచ్చేదాకా వేయించాలన్నమాట. వేయించేసాక పక్కనే దీనిలో డైరెక్ట్గా నీళ్ళు పోయకూడదు, మెత్తబడిపోయిద్ది. అందుకని చెప్పేసి మళ్ళీ హాట్ వాటర్ పక్కన కొద్దిగా బాయిలింగ్కి పెట్టాను అనమాట. ఇది మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి. నేనైతే కొద్దిగా గిన్నెలతో అట్లా ఏం కొలత పోయాను, సేమ్యా మునిగే వరకు. దీంట్లో చూసారా మిక్సీలో బెల్లం వేసాను, ఎందుకంటే గెడ్డలుగా వేస్తే అది మెల్ట్ అవ్వటానికి కొద్దిగా టైం పట్టింది. సరే ఏటో మిక్సీ ఖాళీగా ఉంది కదా అని మిక్సీలో వేసేసాను. ఆ మిక్సీలోనే యాలకులు వేసాను అనమాట, ఒక రెండు. అవి ఎక్కడున్నాయో ఏమో ఎతుకుతా ఉన్నా కనపడతాయేమో మీకు చూయిద్దామని చెప్పి అవి కనపడలేదనమాట. ఇదిగో గిన్నెలో నీళ్ళు పెట్టేసాను, అవి బాయిల్ అయిపోతున్నాయి. మరీ అంత బాయిల్ అవ్వక్కర్లా, అట్లని మరీ కోల్డ్ వాటర్ కాదు. ఇది ఫ్రై అయ్యేలోగా అదనమాట. ఇది చూసారా గోల్డెన్ ఫ్రై అయిపోయింది, చాలు ఇంత ఫ్రై. ఎందుకంటే మనం బెల్లం వేస్తాం కాబట్టి మళ్ళీ అది డార్క్ కలర్కి వెళ్ళిపోయిద్ది. అందుకని చెప్పేసి ఇంకా నీళ్ళు పోసేస్తున్నాను. ఓకే, అది అనమాట.
కొద్దిగా మునిగేంత వరకు కొద్దిగా ఇంకొద్దిగా పోస్తే మరీ మెత్త మెత్తగా అయిపోతుంది. ఇది మరీ గట్టిగా కాకూడదు, మరీ మెత్తగా కాకూడదు, కొద్దిగా మీడియంగా ఉడకాలి. మరీ మీడియంగా కాదు, సేమే ఉంది ఆవిరికైనా ఉడికిపోయిద్ది అనుకోండి. కొద్దిగా అనమాట అట్లా నీళ్ళు మునిగేసి కొద్దిగా నీళ్ళు పోసేసి మూత పెట్టేసేసేయాలి. ఆవిరికి అది ఉడికిద్ది. ఆ తర్వాత సిమ్లో పెట్టాను అనమాట మంట అర్జించడానికి నా ప్రయత్నాలు. సింగిల్ హ్యాండ్తో పట్టుకొని ఒక సింగిల్ హ్యాండ్ తోటి చేస్తా తీయాలి కదా, అందుకని చెప్పి కొద్దిగా కష్టం అనమాట. ఇప్పుడు కొద్దిగా ఇంకొద్దిగా రిమైనింగ్ నీళ్ళు కూడా పడతాయి అనమాట. అందుకని అవి కూడా పోసేసి మూత పెట్టేస్తున్నాను అనమాట. అవి చూసారా, నీళ్ళు పోసేసి మిగతాయి కూడా ఎప్పుడు ఏదో ఒకటి చేసుకొని తింటాం, ఇదే పని, ఇంకేం పని ఉంటాయి, ఏం చేయాలో అర్థం కాదు. అప్పటికి ఏదో ఒకటి చేస్తూ ఉంటా. అయినా కానీ ఆడవాళ్ళు చాలా టైం లేదు మాకు టైం లేదు అంటారు. నాకెందుకు బొచ్చెడు టైం ఉంటుంది, ఏం చేయాలో అర్థం కాదు. అందుకని ఆ బెల్లం పేస్ట్ వేసేసా. బెల్లం పేస్ట్ వేసేస్తే తొందరగా మనకి మెల్ట్ అయిపోతుంది. ఈ గడ్డలు కరగటం ఇవన్నీ ఉండవు, చక్కగా మెల్ట్ అయిపోతుంది స్పీడ్గా. ఇప్పుడు అంకుల్ని పట్టుకోమని చెప్పా కెమెరా, అందుకని అంకుల్ చేస్తున్నాడు అనమాట. ఈరోజు అంకుల్ ఇంట్లో ఉన్నాడు అనమాట. అది సంగతి. ఇది మెల్ట్ అయిపోతూ ఉంటుంది అంతలోకి. దీంట్లో నేను కొద్దిగా పచ్చకర్పూరం కూడా వేసాను, ఎందుకంటే వాసన బాగుంటుంది అని చెప్పేసి. అదండి సేమ్యా ఇంకా అయిపోతుంది. ఈ ప్లేట్కి కొద్దిగా నెయ్యి రాసుకొని పెట్టేసుకోవాలి. ఎటు సేమ్యా చల్లారాక గట్టి పడిపోయిద్ది, అది అందరికీ తెలుసు. కాకపోతే అది కొద్దిగా పెద్ద పెద్దదిగా ఉంటుంది కదా సేమ్యా, అందుకని చెప్పేసి ఇట్లా పౌడర్ చేస్తే కొద్దిగా స్క్వేర్ స్క్వేర్ కట్ పీస్గా ఉంటుంది, బాగుంటుంది. ఎవరైనా వచ్చినప్పుడు కూడా మనం ఆ పీసెస్లు పెడితే అబ్బో వావ్ ఏంది ఇది కొత్త వెరైటీ అంటారు. కానీ సేమ్యా అని చెప్తే నమ్మరు అనమాట కాసేపు. అంది సంగతి. ఏంటో డబ్బా కొట్టుకుంటున్నట్టుంది కదా సెల్ఫ్ డబ్బా, మరి ఏం చేద్దాం, ఏం చేయలేం. అది మన డబ్బా మనమే కొట్టుకోవాలి. ఇది కొద్దిగా తిక్కయ్యేదాకా, అంటే బాండిలికి ఊడకుండా ఉండాలి, అంటుకోకుండా ఉండాలి, అంత ఇదేం లేదు. ఎందుకంటే సేమ్యా చల్లారాక ఎటు గట్టి పడిద్ది, అందుకని చెప్పేసి కొద్దిగా మరి చూసుకొని ఆ దీంట్లో ఉండంగానే ప్లేట్లోకి మార్చుకోవాలన్నమాట. అదిగో మార్చేస్తున్నాను నీట్గా. ఏం లేదు, ఇప్పుడు ఇదంతా నేను అంకులే తినాలి, ఇద్దరమే, ఇంకెవరున్నారు, ఇంకెవరు లేరు కదా. ఏ చేసుకోవటం ఇద్దరం తింటాం, అదే పని. అయ్యో అయ్యో, ఇటు పక్కన వాళ్ళకి వీళ్ళకి ఎవరు ఇచ్చినా కూడా తీసుకోరనమాట. అపార్ట్మెంట్ లైఫ్లో అంతే, అట్లే ఉంటాయి. అదే ఇది కొద్దిగా చల్లారాక కట్ చేయాలన్నమాట.
పీసెస్గా, స్క్వేర్ పీసులు కావాలంటే స్క్వేర్ పీసులు, డైమండ్ పీసులు కావాలంటే డైమండ్లు, మన ఇష్టం ఎలా కావాలంటే అట్లా కట్ చేసుకోవచ్చు. ఇందాక చెప్పాను కదా పచ్చకర్పూరం అని, ఇది ఒకరు ఇంట్లో పెట్టుకొనే ఉంటాను ఎప్పుడు, ఏదన్నా స్వీట్ చేసినప్పుడు వేస్తా, బాగుంటుంది వాసన, అందుకని వేస్తానన్నమాట. ఇది ముక్కలు కట్ చేసేస్తున్నా. ఇది కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే కట్ చేసుకోవాలి, ఎట్లయినా చేసుకోవచ్చులే, అదేం లేదు మన ఇష్టం. వంట చేసేటప్పుడు ఇట్లాగే చేయాలి అట్లాగే చేయాలంటే అది ఇది అని చెప్తారు, కానీ అన్నీ అబద్ధాలు. అంతా చల్లారాక అంతా మామూలు అయిపోతుంది. మనకు చూపించేది ఒకటి, జరిగేది ఒకటి. ఇదిగో చూసారా, అంకుల్ ఆగలేక తినే సగం తినేసేసాడు, అందుకని చెప్పేసి నేను కూడా తినేసేసాను. మిగతాదనమాట షూటింగ్కి రెండు పీసులు అట్టు పెట్టాం. చూసారా స్క్వేర్గా ఎంత బాగుందో. ఆహా, ఇది చూశాక మీరు సౌజన్య అద్భుతం, ఆంటీ అద్భుతం అని ఖచ్చితంగా అనాలి. <laughs>